కార్యక్రమం సార్. ఇది లైవ్ లో ఉన్నటువంటిది, ఇదే వేరేది కాదు
ఎక్కడ చిన్నప్పరెడ్డి గారు?
సార్. ఎక్కడ ఏంటి అనేది శుభ్రంగా మీరు చూసుకోండి. మీ కండవాలు గిండవాలు బ్రహ్మాండం
కాదు సరే, ఆ ఏరియా ఏమన్నా ఐడియా ఉందా? ఏమన్నా ఉందా?
సార్. ఏరియాకి సంబంధించినటువంటి
ఇప్పుడు ఏమి నమ్మాలో ఏమి నమ్మకూడదు తెలియని పరిస్థితి
నేను మాట చెప్తున్నా వర్మ గారు,
సరే, నమ్మకపోతే
అయిపోతుంది.
నేను మాట చెప్తున్నా.
ఓకే, అదే ఆయన అనుమానం.
నమ్మించగలిగేటటువంటి అవసరం లేదు కానీ
Balakotaiah గారు చెప్పండి ఒక నిమిషం.
వర్మ గారు, ఈ రప్ప రప్ప మాటకి పేటెంట్ రైట్స్ YCP పార్టీవి. అవి సినిమా డైలాగులు కాదు, వాళ్ళ మనసులోని భావాలు. ఈ రోజున ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ యజమాన్యులు లేదంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఎంఓయూలు కుదుర్చుకుంటే 2 మాసాల్లో జైలు వేస్తారా? అంటే ఎంఓయూలు కుదుర్చుకుంటే జైలు వేస్తారా? మరి ఎంఓయూలు కుదిర్చిన ప్రభుత్వాన్ని ఏం చేస్తారు? ఆ మంత్రి గారిని ఏం చేస్తారు? అంటే ఎంఓయూలు కుదుర్చుకోకూడదా? దానికే జైల్లో వేస్తారా? మీకు మాట చెప్తున్నాను సార్, హోంమంత్రి గారు కోప్పడ్డా, లోకేష్ గారికి ఆవేశం వచ్చినా, పవన్ కళ్యాణ్ గారు కోప్పడ్డా, ఈ రాష్ట్రంలో అభివృద్ధిని ఆటంకపరచడం కోసం Jagan Mohan Reddy గారు చేస్తున్న ఒక రహస్య ఎజెండా. చిన్నప్పరెడ్డి గారికి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక రహస్య ఎజెండా అమలు జరుగుతుంది. అది కులాల మధ్య అమలు జరుగుతుంది, మతాల మధ్య అమలు జరుగుతుంది. విద్వేషాలు, పగలో ప్రతీకారాలతో ఒక రచ్చ చేద్దామని ఒక విధ్వంసకాండ మొదలు పడుతుంది. అది ప్రభుత్వం గ్రహించింది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని కూడా లోపలేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎక్కడ ఉపేక్షించడానికి లేదండి. ఎందుకు చెప్తున్నానంటే, మొట్టమొదటగా ఏ గ్రామమైనా ఏ ఊరైనా శాంతి భద్రతలు అవసరం అండి. ఏ రాష్ట్రం అయితే శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉంటాయో ఆ రాష్ట్రమే అభివృద్ధి చెందుతుందండి. మనం కొట్టుకుంటూ కలబడుకుంటూ ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటే ఏ రాష్ట్రం కూడా ఏ పారిశ్రామికవేత్త రాడు. ఆ రాష్ట్రానికి కనీసమైన పరువు కూడా దేశంలో దక్కదండి. మీరు ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలు తీసుకోండి, మావోయిస్టులు అక్కడే ఎందుకున్నారు? ఎందుకంటే వెనుకబడితనం అక్కడ ఉంది. గిరిజన బిడ్డలు ఆ మావోయిస్టులకి ఆకర్షితులు అవుతున్నారు. ఈ రోజున ఏంటంటే అభివృద్ధి జరగాలి అని అంటే శాంతి భద్రతలు అదుపులో ఉంచుకోవాలి. ఆయన నేను మాట్లాడుతూ వర్మ గారు, నిన్నటిదాకా గుడ్డలే పదేస్తాం, బట్టలే పదేస్తాం, సప్త సముద్రాలు, మీరు రిటైర్డ్ అయిన లాక్కొత్తాం, పేకొత్తాం, వేసేస్తాం, పొడిచేస్తాం అన్నోళ్ళు ఏ లోకేష్ గారు 3 పేజీల అవంగులను ఎందుకు తడిసిపోతుంది చెప్పండి? పవన్ కళ్యాణ్ గారు ట్రీట్మెంట్ కావాలి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ట్రీట్మెంట్ కావాలంటే ఎందుకు చెమటలు పడుతున్నాయి చెప్పండి? ఏంటి మీరు భయపడుతున్నారా ఏంటి? వంగలపూడి అనిత వార్నింగ్ ఇస్తే భయం వేస్తుందా చిన్నపరెడ్డి గారు? భయం వేస్తే మీ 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 శ్రేణులకు చెప్పండి.
వణికిపోతున్నాం.
ఏమని నేను మాట్లాడుతూ వర్మ గారు, Jagan Mohan Reddy గారే పుట్టినరోజు చేసుకున్నారు, ఆయన పిల్లలకి లండన్లో సెక్యూరిటీతో చదువు చదువుకున్నాడు. జైలుకి ఎవరు పోయారండి? కింది కులాలు బిడ్డలేగా, బడుగులు బిడ్డలే కదా. నువ్వు వాళ్ళకు ఉత్ప్రేరకంగా ఆయుధాలు ఇవ్వబట్టే కదా. నువ్వు ఆ మాట అనకపోతే వాళ్ళు గొర్రెలు తెగనరికే వాళ్ళు కాదు కదా. ఇప్పుడు ఈ రాజకీయాలు అవసరం రాష్ట్రానికి?
దీనికోసం అధికారం అవసరమా? అయినా 1.4 చూసాం, తురకా కిషోర్లు ప్రోత్సహించారు, బోరుగడ్డ నీళ్ళని నెత్తిన పెట్టుకున్నారు. ఆ విదేశాల్లో 2 పశువులు ఉన్నాయి, ఆ పశువులు కూడా మీరు మందలించరు. నిన్న మొన్న మహిళా సెకండ్లు కూడా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఏమైపోయారో తెలీదు. మాట్లాడిన చిన్నపరెడ్డి గారు, వీళ్ళందరూ మీ పార్టీ అధికార ప్రతినిధులా, మీ పార్టీ ప్రచారకర్తలా? ఏం మాట్లాడుతున్నారు వింటున్నారా మీరు?
ఎవరికి సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుకుంటా పబ్బం గడుపుకుంటా మీరు కాలక్షేపం చేస్తారంటే కుదరదు.
శివారెడ్డి గారు మాట్లాడండి. శివారెడ్డి కాదండి,
బోరుగడ్డ అనిల్ అనేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని ఇప్పటికీ 1000 సార్లు చెప్పారు. అయినా కానీ మీరు మారరు. మీరు రోజు అదే భాగవతం. ఎవరు మాట్లాడతారు దానికి?
ప్రెసిడెంట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఏమనండి, మీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మాట్లాడమనండి.
వ్యతిరేక వారిది చెప్పు,
ఎందుకు మాట్లాడతారు? మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే మాట్లాడుతున్నాం.
Jagan Mohan Reddy గారిని మాట్లాడమనండి. మీరు చెప్తే కాదు, మీరు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే మాట్లాడుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాటగానే చెప్తా ఉన్నాం.
ఇప్పుడు వర్మ గారు, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ని అమాయకుడు అయిపోయాడు కాబట్టి, ఒంటరి వాడు అయ్యాడు కాబట్టి వాడుకొని వదిలేశారు.
ఇప్పుడు కాదు, అప్పుడు చెప్పాం, ఎప్పుడు చెప్తాం.
పవన్ కళ్యాణ్ తిడుతుంటే ఆనందపడ్డారుగా వర్మ గారు.
మా పార్టీకి సంబంధం లేదు. Balakotaiah గారు మా పార్టీకి సంబంధం లేదనే చెబుతాం. అలాగే బోరుగడ్డ అనిల్ మా పార్టీకి సంబంధం లేదనే చెప్తాం.
వర్మ గారు మొన్నటిదాకా బోరుగడ్డ అనిల్ పవన్ కళ్యాణ్ తిడితే వీళ్ళు ఆనందపడలేదండి, తప్పే ఉందని అనలేదండి.
ఎన్ఆర్టీఎల్ గురించి చెప్పు.
అందుకని నేను ఒక మాట చెప్తాను వర్మ గారు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉత్ప్రేరకాలని, ఈ ఉద్రేకమైన పరిస్థితులను ఆపాల్సిన అవసరం ఉంది. హోంమంత్రి గారు కూడా ఆ మాట చెప్పారు. శాంతి భద్రతలు కట్టడి చేయడంలో తప్పే ఉందండి. మీరు తప్పు చేయకపోతే మీరు మాట్లాడండి. అరే మీ అధ్యక్షులు వారు అన్నారు కదండి, మీ పార్టీ YCP పార్టీ అధ్యక్షులు Jagan Mohan Reddy గారు స్వయంగా అన్నారు కదండి, మేము రాగానే అంతు చూస్తాము, పోలీసు వాళ్ళ గుడ్డలే పనిచేస్తావా, పోలీసుల గుడ్డల పనిచేసి ఓటుతో పరిపాలన చేస్తావు, మొన్నటిదాకా ఈ పోలీసులే కాదా నీ దగ్గర? మీకు ఒక మాట చెప్తాను సార్, ఆంధ్రప్రదేశ్లో కక్షపూరితమైన రాజకీయాలు అయితే ఎవరు చేయట్లేదండి. నిజంగా కక్షపూర్తి రాజకీయాలు కనుక చేయదలుచుకుంటే పరిస్థితి ఇలా ఉండేది కాదండి. విచారణ సంస్థలు వేస్తున్నారు, సిఐడి వేస్తున్నారు, ఏసీబీ వేస్తున్నారు, కింది కోర్టుకి వెళ్తున్నారు, మధ్య కోర్టుకి వెళ్తున్నారు, సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు. ఒకవేళ నోటీసులు ఇస్తే మేము రాం పొండి, వారం తర్వాత వస్తామంటే వారం తర్వాతే విచారిస్తున్నారు, 10 రోజులు వస్తామంటే 10 రోజుల తర్వాత విచారిస్తున్నారు తప్ప కక్షపూర్తిగా ఎక్కడ చర్యలు తీసుకున్నారు చెప్పమానండి. చిన్నపరెడ్డి గారు నేను అడుగుతున్నా ఈ డిబేట్లో, మీ ఈ రోజున YCP పార్టీ నాయకుడి డిబేట్లో నేను సమాధానం చెప్పడం కోసమే పాల్గొంటున్నా. కక్షపూర్తిగా ఎవరిని అరెస్ట్ చేశారో చెప్పానండి. ఏ అచ్చెన్నాయుడు గారి లాగా అరెస్ట్ చేశారు, లేదంటే ఏ రఘురామకృష్ణరాజు గారి లాగా నియోజకవర్గాన్ని పోకోకుండా 5 సంవత్సరాలు ఎవరు గుండెల మీద పెట్టుకుని కొట్టారు చెప్పండి, ఎవరు అకస్మాత్తుగా తెచ్చారు చెప్పండి, ఎక్కడైనా సంఘటనలు జరిగినాయండి?
పెద్ద.
ఒకటే మాట సార్, ఇప్పుడు చెప్తున్నాను, శాంతి భద్రతలను కాపాడటానికి ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీ శ్రేణులకు చెప్పండి, మీరు ప్రతిపక్ష పార్టీగా దమ్ము కలిగిన రాజకీయాలు చేయండి, నిర్ణయాత్మక రాజకీయాలు చేయండి. ప్రభుత్వం తప్పు చేస్తే నిలబెట్టి అడగండి, ప్రజల్లోకి వెళ్ళండి, చెప్పండి, మేము దానికి సమాధానం చెప్తాం. అలా.